డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ డాక్టర్ కూడా మీకు వెంటనే మందులు రాసి ఇవ్వడు. ఆ విధంగా అన్ని చెక్ చేసిన తరువాతనే మీకు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క డాక్టర్ తర్వాత వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ చూస్తాడు, అమ్మా నువ్వు ఇదివరకు ఏమైనా తిన్నావా అని అడుగుతాడు. లేదండి, ఏమీ తినలేదండి, christmas కదండి, కాస్త బిర్యానీ తిన్నానండి అని బహుశా నువ్వు చెప్పొచ్చు. లేదా అమ్మా ఇంకెక్కడికైనా వెళ్ళావా, ఊరు వెళ్ళావా అంటే, లేదండి మొన్న మొన్న వెళ్ళాను కానీ వచ్చేసానండి అని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా దృష్టిలో తీసుకొని సవివరంగా గ్రహించి మొత్తం అంతా చూసుకున్న తర్వాత అప్పుడు ప్రిస్క్రిప్షన్ రాయటం జరుగుతుంది. ఆ విధంగానే ఒక డాక్టర్ యొక్క ప్రోటోకాల్ అదే. నువ్వు వెళ్ళిన వెంటనే మందులు ఎవరు కూడా రాయరు, కానీ దాని విషయాలన్నీ కూడా బాగా తెలుసుకొని అప్పుడు ప్రోటోకాల్ ప్రకారంగా మీకు మందులు కానీ యాంటీబయాటిక్స్ కానీ ఇవ్వటం జరుగుతుంది. అర్థమైందా? అదేవిధంగా ఇక్కడ డాక్టర్ అయిన లూకా కూడా ఉన్నాడు. ఈ లూకా కూడా ఒకసారి చదవండి, ఆ మాట చూడండి. అదే లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఆ 4వ వచనం చదువుతున్నాను. నీకు ఉపదేశించబడిన సంగతులు నిశ్చయంగా జరిగినవని నీవు తెలుసుకున్నటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరట వాటిని గురించి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. బాగా చూడండి, పరిష్కారముగా తెలుసుకుని అంటే సర్వసాధారణంగా డాక్టర్లకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు చరిత్ర అంతటిని కూడా బాగా అధ్యయనం చేస్తారు, పేషెంట్ యొక్క హిస్టరీ అంతా బాగా చూస్తారు, ఆ తర్వాతే మందులు రాయటం మొదలు పెడతారు. అలాగే డాక్టర్ అయినటువంటి లూకా ఈ యొక్క సువార్త రాయటం జరిగింది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా చాలా కూలంకుషంగా రాసినటువంటి సందర్భం మీకు చూపిస్తున్నాను. ఈ యొక్క లూకా రాసినట్టుగా మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్తలో లేనటువంటి కొన్ని అద్భుత విషయాల్ని లూకానే పంచుకోవడం జరిగింది కొన్ని మెడికల్ టెర్మినాలజీలో. ఆ విషయాన్ని కూడా మీతో పంచుకుంటాను. కాబట్టి ఇక్కడ విషయం చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అంత వివరంగా తెలుసుకున్నానంటే ఇది పుక్కిటి పురాణం కాదు, కల్పిత గాథలు అంతకంటే కాదు, ఇది సత్యమైనటువంటి మాటలు, యథార్థమైన మాటలు. ఎందుకంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని దేవుడే ఈ లోకానికి అనుగ్రహించాడు కాబట్టి దేవుడు మాట్లాడిన మాటల్ని మీరు శ్రద్ధగా వింటే అర్థమవుతుంది. సరే, ఇక విషయంలోకి వెళ్తున్నాను. మీరు నా వైపు చూస్తూ ఇక విషయంలోకి వెళ్తున్నాను. ఏ విధంగా అయితే డాక్టర్ అన్ని విషయాల పట్ల అవగాహన కలిగి ఉండి ప్రిస్క్రిప్షన్ చేస్తాడో, అదే విధంగా చరిత్రకారుడుగా అతను కూడా ఏం చేశాడంటే ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకున్న తరువాత ఈ లూకా సువార్త రాయటం జరిగింది. జరిగిన తర్వాత ఒక విషయం చెప్పాడు, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం ఒక విషయాన్ని మీతో పంచుకుంటున్నాను, జాగ్రత్త ఓ ప్రియులారా అని చెప్పి థియోఫిలా అన్నటువంటి వ్యక్తికి రాయటం జరుగుతుంది. థియోఫిలా అనే మాటకు అర్థం కూడా ప్రియులు అని అర్థం. బహుశా ప్రియులందరికీ కూడా ఉద్దేశించి మాట రాయటం జరుగుతుంది. బహుశా ఇక్కడ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను. ఇదిగో చెప్పినటువంటి లూకా ఏం చెప్పాడంటే జకరియా, ఎలిజబెత్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఈ జకరియా ఎలిజబెత్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ జకరియా తన తరగతి గది చొప్పున ఏం చేశాడంటే దేవునికి ధూపం వేయడానికి వెళ్ళాడు. దేవునికి ధూపం వేయడానికి వెళ్తున్న టైంలో ఏం జరిగిందనే సన్నివేశం మీరు గమనించాలని కోరుతున్నాను. ఇదిగో దినవృత్తాంతంలో మొదటి గ్రంథం కనుక మీరు గమనిస్తే 24వ అధ్యాయం 10వ వచనం, నెహెమ్యా గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం కనుక మీరు ఆలోచన చేస్తే, సర్వసాధారణంగా ఈ యొక్క యాజకులందరినీ కూడా 24 తరగతులుగా విభజించడం జరిగింది. ఎవరు? దావీదు. 24 తరగతులుగా విభజించిన తరువాత ఇగో నెలకి ఇద్దరు చొప్పున 12 నెలలకి ఇద్దరు చొప్పున 24 మందిని ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఏర్పాటు చేసిన తరువాత ఈ నెలకి ఇద్దరు చొప్పున వచ్చిన తరువాత ఈ 8వ తరగతికి చెందినటువంటి అబీయా తరగతికి సంబంధించినటువంటి ఈ జకరియా కూడా మొత్తానికి దేవుని మందిరంలోకి వెళ్ళటం జరిగింది. దేవుని యొక్క ధూపార్తికి వేస్తూ ఉన్నాడు. ఆయన గురించి ఒక మాట చెప్తాను. ఒక క్రైస్తవులారా, ఎన్నో సందర్భాల నుంచి ఒక సహోదరుడు కూడా వాక్యం సాక్ష్యాన్ని పంచుకున్నాడు. నేను కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నాను, తెలుసుకున్నాను, కానీ నా జీవితంలో యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించలేదు అని చెప్పి అన్నాడు. మీలో కూడా చాలా మంది ఊరకనే చాలా మంది చూస్తున్నట్టుగా నటించవచ్చు, వాక్యం వింటున్నట్టుగా నటించవచ్చు, సేవకులు పిలిచారు కాబట్టి వచ్చి కూర్చోవచ్చు. నిజంగా నీ లైఫ్లో యేసు ప్రభు జన్మించాడా లేదా అనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలని కోరుతున్నాను. మీరు వాక్యం వింటున్నారంటే దేవుడి మీద ప్రేమ ఉందని అర్థం. వాక్యం వినటం లేదంటే నీకు దేవుడి మీద ప్రేమ ఏమాత్రం కూడా లేదని అర్థం. ఇదిగో ఈ జకరియా ఎలిజబెత్ కోసం ఒకసారి మాట వినండి. ఏమని రాయబడి ఉందంటే 3వ వచనంలో, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అన్న మాట రాయబడి ఉంది. అంటే ఎంత యథార్థంగా, ఎంత పవిత్రంగా, ఎంత పరిశుద్ధంగా జకరియా ఎలిజబెత్లు ఉంటే వాళ్ళ లైఫ్లో కష్టం లేదా? ఆ తర్వాత చదవండి ఒకసారి. ఎలిజబెత్ గుడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి అని మాట రాయబడింది. అంటే గుడ్రాలుగా ఉన్న టైం, వృద్ధురాలైపోయిన టైం, అంతవరకు ప్రభువు కొరకు నమ్మకంగా యథార్థంగా బతికిన సందర్భాలు చాలానే ఉన్నాయి. మీకు ఒక మాట చెబుతున్నాను, ఇక్కడ క్రైస్తవుల గుంపు కూడా ఉంది కాబట్టి, హైందవ స్నేహితులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్లస్ మీకు కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నీ లైఫ్లో యేసు ప్రభుని ఏదో కావాలని చెప్పే నువ్వు వచ్చావు. నా జీవితంలో నా కుమారుడికి పెళ్లి చేయి, నేను నమ్ముకుంటాను. నాకు డబ్బు లేవు, నేను నమ్ముకుంటాను. లేదా నాకు ఇది చేయకపోతే ఏం దేవుడు అండి, దేవుడు లేడు దయ్యము లేదని చెప్పి వెళ్ళిపోయినటువంటి క్రైస్తవులు ఎంతోమంది లేకపోలేదు. ఈవెన్ చాలామంది కూడా దేవుణ్ణి అలా తీసుకుంటూ వదిలేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ జకరియా ఎలిజబెత్ అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళు చాలా భయభక్తులతో యథార్థంగా నీతిమంతులుగా బ్రతుకుతున్నారు. కానీ వాళ్ళ లైఫ్లో కూడా ఏం కొరతగా ఉందంటే పిల్లలు లేరు. పిల్లలు లేని వారిని బయట తిరుగుతున్నప్పుడు చాలా బాధగా చూస్తారు, వాళ్ళని చాలా అవహేళన చూస్తూ ఉంటారు. ఈవెన్ దేవుడే వాళ్ళని శపించాడ్రా అన్నటువంటి భావన కూడా వ్యక్తీకరిస్తారు. అలాంటి వారు కూడా దేవుళ్ళో నమ్మకంగా బ్రతుకుతున్నారంటే ఎంత గొప్పతనం విషయం. ఆ విషయం మీరు కూడా తెలుసుకోవాలని కోరుతున్నాను. మరి నిజంగా మీ లైఫ్లో దేవుడు ఇస్తేనే దేవుడా? దేవుడు ఇవ్వకపోతే దేవుడు కాదా? నువ్వు ఆరాధిస్తేనే దేవుడా? ఆరాధించకపోతే ఆయన దేవుడు కాదా? నువ్వు ఆరాధించినా ఆరాధించకపోయినా ఆయన దేవుడు. కాబట్టి నీ లైఫ్లో ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ దేవుణ్ణి మిక్కటంగా ప్రేమించే క్రైస్తవులు బహు తక్కువ మందే ఉన్నారనే సత్యాన్ని నేను మీకు తెలియజెబుతున్నాను. సరే, ఇక విషయానికి వెళ్ళిపోతున్నాను. ఆ తర్వాత 8వ తరగతికి చెందినటువంటి ఈ యొక్క అబియా తరగతిలో ఉన్నటువంటి జకరియా వెళ్ళిన తర్వాత దేవదూత ఒక పక్కన నిలబడి, ఓ జకరియా, నువ్వు ఎంతకాలం యథార్థంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా బ్రతుకుతున్నావు కాబట్టి నేను ఖచ్చితంగా నీ యొక్క భార్యకి ఖచ్చితంగా కుమారుని ఇవ్వబోతున్నాను దేవుడు చెప్పాడు. ఓ జకరియా అంటే ఒక్కసారి నమ్మలేని పరిస్థితి. కొన్నిసార్లు ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు నమ్మకున్నట్టే ఉంటాం. నటినే కూడా అనుకున్నాడు, ఇది ఎలా సాధ్యం? How is it possible? Is it possible? నేను ఒక గొడ్రాలనే, మా భార్య ఒక గొడ్రాలే, మాకు పిల్లలు లేరే, నీ వృద్ధాప్యంలో ఉన్నామే అని చెప్పి అనుకున్నారు. ఒక మాట చెప్తాను, ఈ దేవుడు ఎలాంటి వాడంటే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప అద్భుతాలు జరిగించేవాడు. నా జీవితంలో ఇది జరగదు, ఇది అసాధ్యం, నా వల్ల కాదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ దేవుడి దగ్గరికి వస్తే నీ జీవితంలో సమస్తము సాధ్యం చేయగలిగే సమర్థుడు యేసుక్రీస్తు ప్రభువారు అని సత్యాన్ని నేను తెలియజేయాలని కోరుతున్నాను. జకరియా ఎలిజబెత్ జీవితంలో కూడా ఇదే విషయంలో బాధపడుతుంటే, ఓ జకరియా ఎలిజబెత్, నువ్వు నా కోసం పవిత్రంగా నిష్కలంకంగా బ్రతికావు కాబట్టి మీ లైఫ్లో కుమారుని ఇవ్వబోతున్నాను. ఈ కుమారుడు అలాంటి ఇలాంటోడు కాదు, అలాంటి కుమారుడు ఎవరికి పుట్టలేదు, అంత గొప్ప కుమారుడు మీకు ఇవ్వబోతున్నా. అతని పేరు యోహానుని పెట్టు ఓ జకరియా అని చెప్పడం జరిగింది. కాబట్టి నీ లైఫ్లో ఆలస్యం అవుతున్నా నువ్వు దేవుని కోసం నమ్మకంగా బ్రతుకుతుంటే దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నాడు. నీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నాడు. ఇది సత్యం, నేను చెబుతున్నాను కాదు, బైబిల్ చెబుతుంది కాబట్టి. సరే, ఇక విషయానికి వెళ్ళిపోతున్నాను. ఇదిగో జకరియా ఎలిజబెత్లకి ఒక కుమారుడు పుట్టాడు, అతని పేరు యోహాను. లోపల ఉన్నాడు 6 నెలలు. బాగా గుర్తుపెట్టుకుని సంఖ్యని, 6 నెలల పెద్దవాడుగా ఉన్నటువంటి యోహాను లోపల ఉన్నాడు. ఒక పక్క ఇదిగో మరియమ్మ ఇక్కడ ఉంది, మరియమ్మ యోసేపులు. అదే దేవదూత వచ్చి, ఓ మరియమ్మ, ఒక మాట చెప్తాను విను, ఇక్కడ కన్యక గర్భవతిగా మారుతుంది, ఇక్కడ వృద్ధురాలు గర్భవతిగా మారింది. అద్భుతంలో అద్భుతం, అద్భుతానికే అద్భుతం.
అసలు సాధ్యము కాదు, మెడికల్ టెర్మినాలజీ కూడా సాధ్యమే కానే కానటువంటి విషయం. కన్యక గర్భవతి కుమారుని కనే పరిస్థితి ఇక్కడ ఉంది. మరియా, నువ్వు కూడా గర్భాన్ని దాల్చబోతున్నావు, సర్వోన్నతుని యొక్క కుమారుడే నీ గర్భంలో ప్రవేశించబోతున్నాడు కాబట్టి నువ్వు కూడా చాలా హ్యాపీగా తీసుకోవాలన్నప్పుడు ఇది ఎలా సాధ్యం అని చెప్పి తను కూడా అడగటం జరిగింది. సరే, మొత్తానికి సీన్ అంతా అయిపోయింది, సీన్ 1 అయిపోయింది, సీన్ 2లోకి వచ్చాను. ఇక్కడ మరియమ్మకి మొత్తానికి ఆవిడ కూడా గర్భాన్ని దాల్చడం మొదలుపెట్టింది. ఇదిగో నీ యొక్క బంధువురాలు ఎలిజబెత్ కూడా, ఆవిడ కూడా గర్భంలో ఉంది, ఆవిడ కూడా గర్భం దాల్చింది కాబట్టి అతడు మీకంటే 6 నెలల పెద్దవాడిగా పుడుతున్నాడు అని చెప్పగానే అవునా అయితే అని చెప్పి వెంటనే మరియమ్మ అక్కడికి వెళ్ళింది, ఆ కొండసీమలో ఉన్న ప్రాంతానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఈ మాట వినండి, ఇక్కడ అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకొని ఇష్టపడుతున్నాను. ఒక అద్భుతం మరి ఒక అద్భుతంతో మాట్లాడుతున్నారు, ఒక అద్భుతం మరి ఒక అద్భుతంతో ఇలా పంచుకుంటుంది. గర్భం వచ్చిందంట కదా, నువ్వు కూడా ఒక గుడ్రాలుగా అనబడ్డావు కదా, నువ్వు గర్భం దాల్చావంట కదా, దేవదూత నాకు చెప్పింది అని చెప్పడం జరిగింది. అవునే, నిజమేనే, నిజంగా చాలా సంతోషిస్తున్నాను అనగానే ఆ మాట వినగానే ఈ యొక్క ఎలిజబెత్ యొక్క గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేసిందంట, గంతులు వేసింది. యేసు ప్రభువారి యొక్క జన్మ వింటే శిశువు లోపల ఇంకా లోపలే ఉన్నాడు, బయటికి కూడా ఇంకా రాలేదు. అప్పటికే అవయవాలు అలా ఫామ్ అవుతూ ఉన్నాయి. అలాంటి శిశువే గంతులు వేస్తుంటే నీ మొహంలో చిరునవ్వే లేకుండా పోయింది, చిరునవ్వే లేకుండా పోయింది. కారణం ఏంటి తెలుసా? నువ్వు దేవుని గూర్చినటువంటి వివరణ సరిగా తెలియకపోతే, దేవుని యొక్క గుణాతిశయముల గురించి నీకు అవగాహన లేకపోతే, నీ దేవుడు ఎంత గొప్పవాడో అనే విషయం పట్ల నీకు అవగాహన లేకపోతే నీ జీవితంలో సంతోషమే ఉండదు. యోహానికి తెలిసిపోయింది, నా రక్షకుడు, నా ప్రభువు, ఆయనకి ముందుగా సరాలం చేయబడిన ఒక వ్యక్తిని నేను యెషయా గ్రంథం 40 అధ్యాయం 3వ వచనం ప్రకారంగా అరణ్యములో ఎలుగెత్తి కేకలను నేను, అలాంటి ఆ యొక్క ప్రభువే నా ముందుకు వచ్చినప్పుడు గొప్ప సంతోషం కలిగింది. అయితే ఒక మాట ఇప్పుడు అందరికీ చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఏంటి, యేసు ప్రభు వారి యొక్క జన్మ వార్తను వినగానే లోపల ఉన్నటువంటి శిశువే గంతులు వేసినంత సంతోషమా ఏంటి? ఈయన జన్మలో అంత పవిత్రత ఏంటి, అంత గొప్పతనం ఏమై ఉంది అనే విషయాన్ని మీద పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఇదిగో ఇప్పుడు అసలైన విషయానికి వెళ్తున్నాను, ఆ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను. ఏంటి, సర్వసాధారణంగా యేసు ప్రభు వారి యొక్క జన్మలో ఉన్న గొప్పతనం ఏంటి? కొన్ని బలమైన కారణాలు చెప్తాను. ఆ బలమైన కారణాలు చెప్పినప్పుడు మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నా ప్రియమైనటువంటి హైందవ స్నేహితులకి, ఒకప్పుడు నేను కూడా ఒక హైందవుడినే కాబట్టి యేసు ప్రభు అంటే ఒళ్ళు మంట, యేసు ప్రభు అంటే ఇగో బైబిల్ కాలుతో ఎగిరే తన్నే స్వభావం కలిగిన వాళ్ళం, ఈయన గుడ్డలు లేని దేవుడని విమర్శించిన వాళ్ళం, ఒకప్పుడు ఈయన పరాయి దేశానికి సంబంధించిన దేవుడు అని చెప్పి అనుకున్నటువంటి దౌర్భాగ్య, నీచ, నికృష్ట, ఒక పనికిమాలిన వ్యక్తిని నేను, అలాంటిది యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఈరోజు మీ అందరి ముందు నిలబడడానికి దేవుడు కృప చూపించాడు.